తిరుపతి జిల్లా వెంకటగిరి ఎన్జేఆర్ భవన్లో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని ప్రమాణం చేసి అధికారంలోకి రాగానే కోట్ల మంది ప్రజల మనోభావాలు దెబ్బతీసే ప్రచారం చేస్తున్నారని అన్నారు. దేవదేవుడు వెంకటేశ్వర స్వామి లడ్డూలో రసాయనాలు కలిపామని సీఎం చంద్రబాబు ప్రచారం చేయడం ఆయన దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక అడుగు ముందుకేసి పందికొవ్వు కలపడం జరిగిందని చెప్పడం దారుణమన్నారు. అప్పటి తిరుమల చైర్మన్ వైవి సుబ్బారెడ్డిపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఈ కేసు దాఖలు చేసినప్పుడు ఎటువంటి కొవ్వు పదార్థం కలపడం జరగలేదని చెప్పినా ఉన్నత న్యాయస్థానాన్ని కాదని వైసీపీ నాయకులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ఇది ఎంతమాత్రం సమంజసం కాదని హెచ్చరించారు. ఈ సమావేశంలో municipal vice chairman Setharasi Balaiah, YCP జిల్లా కార్యదర్శి చిట్టేటి హరి, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణం చేసి రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని వాగ్దానం చేసి అన్ని కులాలని అన్ని మతాలని సమానంగా చూస్తానని మాటిచ్చి నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి నెలలోనే హిందువులు ఆరాధ్య దైవంగా కొలిచే వెంకటేశ్వర స్వామి మా ఇంటి దేవతని కూడా అంటుంటారు, మా ఇంటి కులదైవం అంటారు. అక్కడ తయారు చేసే లడ్డూ మీద ఒక విష ప్రచారం మొదలుపెట్టాడు. కల్తీ జరిగింది, నెయ్యిలో కల్తీ జరిగింది అని కాదు, జంతు కొవ్వు కలిపారు. ఉప ముఖ్యమంత్రి దాన్ని అందుకొని పవన్ కళ్యాణ్ గారు పంది కొవ్వు కలిసి ఉంది అని చెప్పడం జరిగింది. ఇంకా డ్రెస్ వేసుకొని గుడి మెట్లు కూడా కడిగారు ప్రక్షాళన. ఇప్పుడు చాలాసార్లు విన్నారు, చాలామంది మాట్లాడారు. సింపుల్గా ఎందుకు చెప్తున్నానంటే దీన్ని నిగ్గు తేల్చాలి అనంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఎలాంటి టెస్టులు జరపకుండా, ఎలాంటి రిపోర్ట్లు తెప్పించుకోకుండా జంతు కొవ్వు కలిసిందని హిందువుల మనోభావాన్ని దెబ్బతినే విధంగా మాట్లాడారు. నేనే చాలామందిని చూసిన, అయ్యో ఇప్పుడు మేము ఇది తినొచ్చా అని, లడ్డూ ప్రసాదం తినొచ్చా అని. చైర్మన్గా అప్పుడున్న వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో వేస్తే సుప్రీంకోర్టు సిబిఐకి విచారణకు ఇచ్చింది, ఒక సిట్ వేసింది. దేశంలోనే అత్యున్నతమైన ల్యాబ్లో టెస్టులు జరిపించి రిపోర్ట్ ఇమ్మన్నారు. సో కోర్టుకు పోయింది, సుప్రీంకోర్టుకు పోయింది అభియోగం మోపిన సుబ్బారెడ్డి గారు. అంటే ఎక్కడ దాచిపెట్టాలని కాదు, ఒక అభియోగం మోపాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, 4 సార్లు అయిన ముఖ్యమంత్రి. రిపోర్ట్ వచ్చింది, సుప్రీంకోర్టు ఆదేశించింది కాబట్టి సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేశారు. రిపోర్ట్లో ఏముంది? జంతు కొవ్వు లేదు. ఏంటి? జంతు కొవ్వు కలిసి ఉంది. పవన్ కళ్యాణ్ గారి అభియోగం ఏంటి? జంతువు ఏదో కూడా చెప్పేసి పంది కొవ్వు అన్నాడు. రిపోర్ట్ ఏమని వచ్చింది? ఎలాంటి జంతు కొవ్వు దీనిలో కలవలేదు. అంటే వాళ్ళకి ఇచ్చిన శాంపుల్లో ఒక శాంపుల్, అదెవరు ఇచ్చారు ఆ శాంపుల్ని? ఈ ప్రభుత్వం. 19-24 మధ్యలో లడ్డూలు తయారు చేసిన గీలో దాన్ని టెస్ట్ చేశారంటే అది కాదు టెస్ట్ చేసింది. ప్రతి ఒక్కరూ ఇది మర్చిపోతున్నారు. 19-24లో ఏం వాడారు ఆ రోజు టెస్ట్ చేశారంటే కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళిచ్చిన గీని టెస్ట్ చేశారు. అసలు ఏమైనా కూడా కలిపి ఉండొచ్చు, చెప్పడం మాత్రం జంతు కొవ్వు కలిసింది అన్నారు. రిపోర్ట్లో చాలా స్పష్టంగా అది లేదు అన్నారు. అదే మేము చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు దృష్టికి తీసుకువెళ్తుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి జంతు కొవ్వు పంది కొవ్వు అన్నారు, అలాంటిది లేదు అని రిపోర్ట్లో వచ్చింది అనే విషయం హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్న విధంగా జంతు కొవ్వు అన్నారు కాబట్టి అది రిపోర్ట్లో లేదు అనే విషయం క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడేమంటారు? తూచ్, ఇది కాదు, బాత్రూమ్లు కడిగే ఫెనాయిల్ వాడారు, లేకపోతే ఇంకోటి వాడారు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రావటంలా, పవన్ కళ్యాణ్ గారు అసలు నోరు తెరవటంలా, పయ్యావుల కేశవ్ గారు వచ్చారు మొన్న. ఆయన పేజీ నెంబర్తో సహా చెప్పాడు. పేజీ నెంబర్ 35లో రిపోర్ట్లో రాసిన చూడండి అని. నేను కేశవ్ గారికి చెప్తున్నా, పేజీ నెంబర్ 35లో ఎస్ రాసుండారు, కానీ అది మీ అభియోగం కింద రాసున్నారు. ముఖ్యమంత్రి గారు చేసిన అభియోగం జంతు కొవ్వు కలిసిందనే విషయాన్ని 35వ పేజీలో ఉంది.
పేజ్ నెంబర్ 219 అది చూడండి.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ ప్రింట్ నైటీస్ 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.